టీ షర్ట్ అబ్బాయి, అబ్బాయి టీ షర్ట్ అబ్బాయి.
గిత్తలా?
ఇక సాల చొక్క అబ్బాయి.
సార్ల సొక్క అబ్బాయా?
సాల చొక్క అబ్బాయి.
ఎవరు అయితే జాగ్రత్త నేర్చుకుని ట్రైనింగ్ చేయాలి.
అయ్యి అంతా కొద్దిగా ఉండేది పాపం. ఈ లాగాలి చూడండి, ఈ సాకలు
పాలపళ్ళు ఇవి.
కోర్టులో పనిచేసేవారు చెప్పులై తీసేయాలి. రాయ్యా, కోర్టులో పనిచేసేవారు అలర్ట్గా ఉండాలి. మీరు మా పందెం చూస్తాం కాదు, ఆ కొబ్బరి చెప్పులు అక్కడ ఉన్నటువంటి పేపర్స్ అవన్నీ తీసేయాలి.
ఏంది అంతవరకేనా?
ఆహ్వానితులందరినీ కూడా ఆశీనులు కావలసిందిగా, వేదికపై ఆసీనులు కావలసిందిగా
జరగాపలేదా?
ఊళ్ళో
ఆహ్వానిస్తున్నాము.
ఓన్లే
లేవు, రొమ్ము లేవు
ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
లేదు.
కోర్టులోకి ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ఎప్పటికప్పుడు కోర్టులో శుభ్రం చేయాలి.
మేకపోతే ఆడుకుంటే పాపం, మేకపోతే అంత పాపం. మరి వాడిని బాగా
ఇది గట్లే, ఇది గట్లే.
కొట్టిన అయిపోతుంది పాపం.
బొమ్మలు
రెండవ జత వారు రెడీగా ఉండాలి.
పురస్కారాలు ఉంటే అయ్యాడేస్తాయి.
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఏ వస్తుందనే వాళ్ళు ఇది చేయటం తప్ప అంటే అయిపోయింది దాని పని.
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. మీ జత రావాలండి.
ఒక్కొక్కళ్ళేనా? అంటే అక్కడ వరుసగా ఉన్నాయి కదా, ఆరు ఎద్దులు ఒకేసారి అనుకున్నాను. అలా కదా?
250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంఈ బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి మీ జత. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
తేడా అయిపోయింది.
ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు హెల్పింగ్కి టైం అయ్యే వరకు.
రెండవ జత వారు రెడీగా ఉండాలి.
ఏమయ్యి వాళ్ళు మామూలుగా కట్టాలని కడతారు అంతే. వాళ్ళు ఎంత ఊళ్ళో అసలు పొలాలు కూడా లేకపోతే అట్లా ఏటి అటు ఎలుగు పేస్తుంది.
ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. మేనసరు ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. బాబు నువ్వు ఇవి వచ్చేటప్పుడు తీ మాకు అక్కడ ముందే తీసేసుకోవాలి, అంతేగాని ఇవి వచ్చినప్పుడు తీయొద్దు, మీరు రావద్దు ఎదురుగా.
ఇది బాలాగి, ఇది బాగా లాగింది. ఇటు బాలాగింది, ఇటు బాలాగింది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. pp bulls పాలేటి పావని గారు, భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు
ఒక 30 నిమిషాల్లో అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ పోటీలు జరుగుతూ ఉంటాయి. అన్నదానానికి భోజనం 10 గంటల వరకు కాకపోయినా ఎప్పుడై వరకు నైనా ఉంటుంది. అందరూ కూడా భోజనం చేయాలి, ఈ కార్యక్రమాలను తిలకించాలి, కార్యక్రమాలను జయప్రదం చేయాలి. 5 నిమిషములు ఉన్నది.
కానీ కానీ ఓ
రెండవ జత వారు రావాలి. కళ్యాణ్ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతని.
లేదే వాళ్ళు లేరు. పక్కల ఉంటుంది వెళ్తుంటే ఆడ ఇది అవుతుంది. పట్టు కుదిరితే లెగితే కానీ ముందు ఇది వచ్చి అది
అదే మించిన బండ ఎంత ఉంటుంది దీనికే
ఇదే ఇదే
దీనికేం చేస్తా?
ఆయన
4 నిమిషంలో ఉన్నది. రెండవ జత రావాలి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
4 నిమిషాలంటే ఇంకా దొరికిపోతాయి.
పోయి వస్తాయిలే.
చెప్పలేం. ఎలక్షన్ ఉంటే ఎలా వేస్తున్నాయి.